హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Satish Fishy World. అనకాపల్లి నుంచి మోహన్ గారు కాల్ చేసి యాభై కేజీ లాబ్స్టర్స్ కావాలన్నారు. మోహన్ గారి కోసం మంచి క్వాలిటీ ఉన్న సింగిల్ ఐటమ్స్ అయితే నేను తీసుకున్నాను. చూస్తున్నారు కదా లాబ్స్టర్స్ అంత ఫ్రెష్ గా క్వాలిటీగా కనబడుతున్నాయో. మోహన్ గారు నా దగ్గర అయితే క్వాలిటీ విషయంలో అసలు ప్రాబ్లం అనేది ఉండదు. పక్కా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఇస్తాను సార్. లాబ్స్టర్స్ మనకు మూడే మూడు కలర్లో వస్తుంటాయి. ఒకటి గ్రీన్ కలర్, రెండోది బ్రౌన్ కలర్, మూడోది డార్క్ గ్రీన్ కలర్. ప్రపంచంలో ఎక్కడ చూసినా ఈ మూడు కలర్లు మాత్రమే ఉంటాయి లాబ్స్టర్స్. తీసుకున్న లాబ్స్టర్స్ చూడండి, ఒక థర్మోకోల్ బాక్స్ తీసుకొని చక్కగా సర్దుకుంటున్నాను. మీకు కూడా ఎనీ సీ ఫుడ్స్ కావాలనుకున్న డిస్క్రిప్షన్ లో ఫోన్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా వాట్సాప్ లో నా ఫోన్ నెంబర్ కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. Satish Fishy World fish menu open అవుతుంది. ఫిష్ మెనూ చూసి డైరెక్ట్ గా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మీరే నాకు డైరెక్ట్ గా కాల్ చేసి మాట్లాడవచ్చు. మోహన్ సార్, మీరు కూడా మీ దగ్గరకు వచ్చిన తర్వాత క్వాంటిటీని క్వాలిటీని చెక్ చేసి నాకైతే కాల్ చేయండి సార్. నేను పక్కా క్వాంటిటీతో పాటు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీని మెయింటెనెన్స్ చేస్తాను. దగ్గర సీ ఫుడ్స్ తో పాటు ప్యాకింగ్ కూడా చాలా నీట్ గా క్లీన్ గా ఉంటుంది. అలాగే నా దగ్గర ప్రతిది కూడా జెన్యున్ గానే ఉంటది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి.